ఏడు వందల కోట్ల రూపాయల స్కామ్, ప్రజల సొమ్ము, గవర్నమెంట్ భూములు చేసింది మహా అయితే ఒక నలుగురు ఐదుగురు. అందులో ఒక జబర్దస్త్ చేసుకునే కామెడీ హ్యూమెన్ అమ్మాయి కదా మరి, ఆ అమ్మాయి పేరు రీతు చౌదరి అలియాస్ వనం దివ్య, మేబీ విజయవాడ అమ్మాయి అనుకుంటా. ఆ అమ్మాయి అలాగే చెబుతుంది. ఆ అమ్మాయికి అసలు ఏం తెలియదు అని చెప్పేసి ఆ అమ్మాయి న్యూస్ ఛానల్స్కి వచ్చి చెప్పడం జరుగుతుంది. బట్ అదే న్యూస్ ఛానల్స్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, అందాలు ఎరగా వేసి ముసలి వాళ్ళని ట్రాప్ చేసి, అరవై ఏళ్ళు వచ్చిన ముసలిడికి ఏమవుతుంది, అందులో సెలబ్రిటీలు ఎవరు వస్తారు? కాబట్టి వాళ్ళ వీక్నెస్ని క్యాప్చర్ క్యాప్చర్ చేసి ఈ అమ్మాయిని ఎవడైతే పెళ్లి చేసుకున్నాడో వాడి ఈ అమ్మాయి అందాలు ఎరగా వేసి, అంటే ఈ అమ్మాయి గురించి చెప్పట్లేదు, కామన్గా ఇట్లా చేసి చేస్తున్నారు. దానికి ఏదైనా స్కామ్ చేయాలంటే ఎవరు సపోర్ట్ చేయాలి? ఇప్పుడున్న గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, ఆ గవర్నమెంట్లో ఉన్న ఎంప్లాయీస్ సపోర్ట్ సపోర్ట్ చేయాలి. అట్లా రిజిస్టర్ ఆఫీసులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరినీ బుట్టలో పెట్టేసి గోవాలో తీసుకెళ్ళి పార్టీలు ఇచ్చేసి ఎంజాయ్ చేపించేసి అందాలు ఎరగా వేసేసి ప్రజల సొమ్ము నాకు వెళ్ళిపోయారు. ఒకటా రెండా ఏడు వందల కోట్ల రూపాయలు, అది కూడా దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల రిజిస్ట్రేషన్స్ దొంగ డాక్యుమెంట్స్తో ఎవడెవడనో బినామీగా బినామీగా పెట్టేసి దొబ్బుకెళ్ళిపోయారు. అందులో ఈ రీతు చౌదరి అనే అమ్మాయికి నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు ఈ అమ్మాయి పేరు మీద ఉన్నాయి. బట్ ఈ అమ్మాయి మాట్లాడుతూ, అబ్బే సార్ నాకేం తెలియదండి, ఏదో మంచోడు అనుకుని పెళ్లి చేసుకున్నాను, ఆడు ఎవరో తెలిసి వదిలేశాను, ఆడ అమ్మ నాన్న కూడా ఇప్పటి వరకు నేను చూడలేదు, వాళ్ళ ఇంటికి కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు, వాళ్ళు ఇప్పుడు మా ఇంటికి రాలేదు, గోవా అయితే వెళ్ళాను కానండి గుర్తులేదండి, ఏమో నాలుగు సార్లు ఐదు సార్లు వెళ్ళాను, అది కూడా మా ఆయనతో ఎంజాయ్ చేయడానికి మాత్రమే వెళ్ళాను, ఎంజాయ్ చేసి వచ్చేసాము. మరి నీ పేరు మీద ఆస్తులు ఎలా వచ్చినాయమ్మా అంటే, రిజిస్టర్ ఆఫీస్కి పిలిచారండి, పిలిచి కూర్చోబెట్టారు, కాలు మీద కాలేసి కూర్చుంటే ఒకడు వచ్చి జ్యూస్ ఇచ్చాడు, కాసేపు కాఫీ ఇచ్చాడు, కాసేపు ఆగి పాప్కార్న్ ఇచ్చాడు, తింటూ కూర్చున్నాను, తాగేశాను, సంతకాలు పెట్టమంటే పెట్టేశాను. అసలు ఏంటి ఈ దేని గురించి పెడుతున్నావు అంటే, నాకేం తెలుసండి, జ్యూస్ బాగుంది, జ్యూస్ ఇచ్చి సంతకం పెట్టమంటే పెట్టేశాను అంతే, నాకేం తెలీదు. ఎవరైనా నన్ను నీ అమ్మ అంటే మా అమ్మని పిలిచాను అనుకుంటానండి, నీ అమ్మ అంటే భూత అండి, నాకు తెలియదండి అని చెప్పి ఇంత నగనాచిరాగా ఆ అమ్మాయి మాట్లాడడం జరుగుతుంది. నిజ నిజాలు ఏంటి అనేది మనం ఎంక్వైరీ చేస్తే, దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే, బాబు ఇప్పటి వరకు బయటకు వచ్చింది ఇస్తే రావాల్సింది ఇంకేంది, ఇంకా చాలా కథలు బయటకు వస్తాయి, మామూలు కథలు కాదు వీళ్ళు పడ్డాయి, ప్రజల సొమ్ముని ఇష్టానుసారంగా దొబ్బుతున్నారు వీళ్ళు, అన్ని బయట పెడతాం, అన్ని కక్కిస్తాము, ఈ సినిమా ఇప్పుడే మొదలైంది, ఇంకా చాలా స్టోరీ ఉంది అని చెప్పేసి మనకు తెలిసిన పోలీసు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో కళ్ళు మూసుకుని మనం ప్రశ్నించకుండా ఉంటే ఇవే జరుగుతాయి. ఈ ముసలినా కొడుకులకి అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు ముసలినా కొడుకులకి వీళ్ళు కావాలి, పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళు అమ్మాయిలు కావాలి. ఏ అమ్మాయిలు అందాలు ఎరగేస్తే ఏ సంతకాలు పెట్టేస్తారు, ఏ స్కామ్లు చేసేస్తారు. సిగ్గు సెలవు లేకుండా తయారవుతున్నారు గవర్నమెంట్ లో జాబ్ చేసే కొంతమంది.
సో తిరగబడాలబ్బా, ప్రజలందరూ తిరగబడాలి. ఇలాంటి వాళ్ళు చెప్పి స్టూడియోకి వచ్చి అబ్బాయి నాకేం తెలియదండి, సంతకం పెట్టమంటే పెట్టేశాను అంతే, ఎట్లాంటి సోది మాటలు వింటూ ఇప్పటికి కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళు చెప్పే నిజాలు అనుకుంటే అటు తిరిగి ఇటు తిరిగి పోయేది మనమే, ప్రజలమే. కాబట్టి ఇలాంటి డాష్ డాష్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి డాష్ డాష్లు వస్తే సెల్ఫీలు తీయలేడు, వాళ్ళు వస్తే ఇన్స్టాగ్రామ్లో సపోర్ట్లు చేసేసి అక్క నువ్వు సూపర్ అక్క, అక్క నువ్వు కేక్ అక్క అని పెడుతున్నాడు ఎవడెవడో కామెంట్లు. తెలుసుకోండి బాబు, మీ మీ డబ్బులే, మీ ట్యా మీరు కట్టిన ట్యాక్స్లే, మీ ఆస్తులే, అది ఊడించుకెళ్ళిపోతుంది. అది మేడం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.